పాపం ఏ తల్లి కన్నబిడ్డో మతిస్థిమితం కోల్పోయి తానెవరో తనకే తెలియక సమాజ ఆదరణకు నోచుకోక ఇలా పిచ్చివాడిలా రోడ్లపై తిరుగుతున్నాడీ యువకుడు. ఇలా దిక్కులేనివాడిగా దీనాతి దీనంగా బతుకుతున్న ఈ అభాగ్యుణ్ణి సంరక్షించి మరో జన్మనిచ్చింది యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమం. సేవాశ్రమానికి చేరగానే గుబురుగా పెరిగిన జుట్టు గడ్డాలను తొలగించి ఒంటికి పట్టిన జిడ్డులాంటి మలినాన్ని శుభ్రంగా సబ్బుతో స్నానం చేయించి మీలాంటి దాతలు ఇచ్చిన బట్టలు వేయగా మామూలు మనిషిగా మారాడు. చూశారు కదా ఈ అభాగ్యుని రూపంలో ఎంత మార్పు వచ్చిందో. ఇలా అమ్మా నాన్న అనాథ ఆశ్రమం మానసిక వైకల్యంతో బాధపడుతున్న వందలాది మంది అభాగ్యులను చేరదీసి మెరుగైన వైద్యమందించి మామూలు మనుషులుగా మార్చి వారి రక్త సంబంధీకుల చెంతకు చేర్చుతుంది. వెలకట్టలేని ఈ సేవా కార్యక్రమంలో మీరు భాగమై మీ వంతు సహకారమందించి అనాథులకు అండగా నిలబడండి.